హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు హౌస్ డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇల్లంతా బాగా డస్ట్ పట్టేసింది, సో అందుకనే డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇదేంటంటే నిన్న స్టార్ట్ చేశాను. నిన్న అయితే బెడ్రూమ్ క్లీన్ చేశాను. నిన్న వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు బాగా అల్లరి చేస్తూ ఉన్నారు. సో ఒకవైపున వాళ్ళని చూసుకుంటూ, ఒకవైపున ఇల్లు క్లీన్ చేసుకుంటూ, నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా వీడియో తీయలేకపోయాను. ఈరోజు ఎలా అయినా సరే వీడియో తీసి పెట్టాలనేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి హాలు, హాల్ క్లీన్ చేస్తున్నాను. నా దగ్గర బూజు దులుపుకునే కర్ర ఉంది, బట్ అది పిల్లలు విరగ్గొట్టేశారు. సో అందుకని ఇంకా ఇప్పుడు బజార్ వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. సో అందుకనేసి ఇంక నేను ఈ చీపురుతోటి బూజు దులుపుతున్నాను. బూజు ఏం పెద్ద పట్టలేదులేండి, కాకపోతే డస్ట్ అయితే కొంచెం ఎక్కువ పట్టింది టీవీకి, ఫ్రిడ్జ్కి, షెల్ఫ్ల్లో వాటిల్లో. సో అందుకని చెప్పేసి ఇంకా దాంతోనే ఉన్న చీపురుతోనే తుడిచేస్తున్నాను బూజు. ఇంక ఈ విండో చూసారు కదా, ఇది ఏంటంటే మేమే ఫిట్ చేసాము విండోకి మెష్. ఈ మెష్కి చాలా డస్ట్ పట్టేసింది, బట్ అది తీద్దామంటే రావట్లేదు, ఎందుకంటే అది శీలలతోటి ఫిట్ చేసాము. ఆ శీలలు రావట్లేదు. తీసి నీట్గా వాష్ చేసి మళ్ళీ ఫిట్ చేద్దామంటే అందుకని అలా దులిపేస్తున్నాను. మీరు ఎవరన్నా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మీరు అలా లైక్ చేశారంటే నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ నచ్చితే. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ బటన్ వస్తుంది, అది కూడా క్లిక్ చేసేయండి. మీరు అలా చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తుంది, మీరు డైరెక్ట్గా చూసేయచ్చు. ఇంకోటి ఏంటంటే నేను కొత్తగా స్టార్ట్ చేశాను కదా వీడియోస్ చేయడం, నాకు సబ్స్క్రైబర్సు షార్ట్ వీడియోస్కే వస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే షార్ట్ వీడియోస్లో ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నా ప్రతి నోటిఫికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళదు నాకు తెలిసి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ బటన్ కూడా క్లిక్ చేసేయాలి. అలా చేస్తేనే నా ప్రతి నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వకుండా వస్తుంది. సో ఎవరైనా సరే షార్ట్ వీడియోస్లో సబ్స్క్రైబ్ చేసుకుంటున్నట్లయితే వాళ్ళు బెల్ ఐకాన్ బటన్ కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. సో ఇప్పుడైతే ఇల్లు చాలా చెమటలు పోస్తుంది. ఇప్పుడు టైం లెవెన్ అలా అవుతుంది. ఇంకా ఉక్క పోస్తుంది. రూమ్లో ఏంటంటే ఫ్యాన్ ఆఫ్ చేశాను, ఎందుకంటే బూజు దులుపుతున్నాను కదా, డస్ట్ అంతా మళ్ళీ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఫ్యాన్ అయితే ఆపేసాను. ఫ్రెష్ అయ్యాను ఆల్రెడీ, అయినా కూడా చాలా చెమటలు పోస్తున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లంతా నీట్గా డస్ట్ తుడిచేసి బట్టలు సర్దేస్తున్నాను. ఈ షెల్ఫ్లకి కబోర్డ్స్ ఉంటే నాకు తెలిసి బాగుండేది, డస్ట్ అంతా లోపలికి పోకుండా ఓన్లీ పైనే పడేది. ఇంకా రోజు ఎలాగో ఇల్లంతా అదే ఊడుస్తాం కదా, అప్పుడు తుడిచేస్తే క్లీన్గా ఉండేది. బట్ ఇంకా కబోర్డ్స్ ఏం లేవు కాబట్టి డస్ట్ ఎక్కువగానే పడుతుంది. ఇంతకు ముందు కొంచెం డస్ట్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇంటి వెనక ఖాళీ ప్లేస్ ఉంది, అది ఎవరో కానీ ఇల్లు కట్టుకుంటున్నారనమాట, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో దానివల్ల నాకు తెలిసి డస్ట్ కొంచెం ఎక్కువగానే వస్తుంది. ఇంటి వెనకే పెద్ద దూరం ఏం లేదు, దగ్గరే కాబట్టి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సో ఇంకా డస్ట్ అంతా ఎక్కువగా వస్తూ ఉంది. ఇంక ఈ బట్టలు ఏంటంటే బీరువా తేలేదు ఫ్రెండ్స్ మేము. మా బీరువా, బెడ్, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ మా ఊర్లోనే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ తీసుకొచ్చుకోలేదు, కొన్ని అవసరమైన వస్తువులు మాత్రమే తెచ్చుకున్నాము, ఎందుకంటే దూరం కాబట్టి అక్కడికి ఇక్కడికి. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి, మాది వచ్చేసి ఒంగోలు దగ్గర, త్రీ అవర్స్ జర్నీ ఒంగోలు నుండి. ఇంకా ఎయిట్ అవర్స్ అన్నమాట ఇక్కడ నుండి అక్కడికి జర్నీ. ఇంకా ఎందుకులే అవసరమైన వరకే తీసుకెళ్దాము అనేసి అవసరమైనవి కొన్నే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా బీరువా ఏం లేదు ఇక్కడ. సో ఇంకా బట్టలన్నీ షెల్ఫ్లోనే సర్దుకోవాలి. కొన్ని డైలీ యూజ్కి వాడుకునే బట్టలు అయితే హాల్లో, ఇప్పుడు ఇది సర్దుతున్నాను కదా, ఈ హాల్లో ఈ షెల్ఫ్లో సర్దేస్తున్నాను. నార్మల్గా ఎప్పుడు వాడకుండా ఎప్పుడన్నా ఒక్కసారి కొంచెం కొత్త బట్టలు ఉంటాయి కదా, అలాంటివి నావి, పిల్లలవి, మా హస్బెండ్వి బెడ్రూమ్లో షెల్ఫ్లు ఉంటాయి కదా, అందులో సర్దేశాను. నిన్ననే సర్దేశాను బెడ్రూము. నిన్న వీడియో తీయలేదు, ఇంకా ఈ పిల్లలతో కొంచెం కష్టం అనిపించి తీయలేకపోయాను. ఇంకా బెడ్రూమ్లో కొన్ని ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉన్నాయి మూడు, వాటిల్లోనే కొన్ని బట్టలు ఎప్పుడు వాడకుండా ఎప్పుడన్నా ఒకసారి వాడతాం కదా, అవి పెట్టేశాను అనమాట. చెమటలు అయితే మామూలుగా లేదు. ఎండలు అయితే మొన్న కొంచెం వర్షం పడినప్పుడు కొంచెం తగ్గినట్లు ఉన్నాయి, కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాలా ఎక్కువ ఉన్నాయి ఎండలు. ఈ ఎండల వల్ల మామూలుగా ఉక్కపోయట్లేదు, చెమటలు బాగా వస్తున్నాయి. ఎన్నిసార్లు ఫ్రెష్ అయినా కూడా అసలు చిరాకు చిరాకుగా ఉంటుంది. టైము ట్వెల్వ్ అదే లెవెన్కి స్టార్ట్ చేశాను. నాకు తెలిసి ఇది అయ్యేసరికి వన్ ఆ టైం అయిద్ది, టూ అవర్స్ పట్టిద్ది మ్యాక్సిమము. మళ్ళీ వంట కూడా చేయాలి ఆఫ్టర్నూన్కి పిల్లలకి. ఉదయం టిఫిన్ చేశాను కాబట్టి ఇంక మధ్యాహ్నం వంట చేయాలి. నార్మల్గా స్కూల్స్ ఉంటే ఏంటంటే స్కూల్ బాక్స్ పెట్టాలి, లంచ్ బాక్స్, అలాగే టిఫిన్ కూడా పెడతాను కాబట్టి పిల్లలకి. ఇంకా టిఫిను అలాగే లంచ్కి అదే మధ్యాహ్నంకి రైస్ కర్రీ కూడా మార్నింగే వండేస్తాను. ఇప్పుడు ఏంటంటే స్కూల్స్ లేవు కదా, సెలవులు కాబట్టి ఇంట్లోనే ఉంటుంది కదా శృతి, ఇంకా మధ్యాహ్నమే వండుతున్నాను అనమాట రైస్ కర్రీ. మార్నింగ్ ఓన్లీ టిఫినే చేస్తున్నాను. ఇంకా పిల్లల బట్టలు అయితే సర్దుతున్నాను. ఈ పిల్లల బట్టలు ఎక్కువ లేటు, చిన్న చిన్న బట్టలు కదా, తీసి మడత పెట్టడం కొంచెం లేట్ పడుతుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. నేను కొన్ని వీడియోస్ చేశాను కదా, నేనేమనుకుంటున్నానంటే ఇంక ఇప్పటి నుంచి డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అలాగే నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నాను కదా, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా అలాగే మీరేమన్నా నాకు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ శృతి లాస్య అయితే బెడ్రూమ్లో ఉండమంటే ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, హాల్లోకి బెడ్రూమ్లోకి. ఒక చోట అయితే ఉండలేదు. శృతి అయితే నాకు హెల్ప్ చేస్తానని చూడండి బట్టలు అందిస్తుంది. వద్దులే వెళ్ళమ్మా, డస్ట్ అంతా నీ మీద పడుతుంది, వద్దు రాకండి అని చెప్పి పంపించాను. ఇంక ఇక్కడ ఏంటంటే టైం ట్వెల్వ్ ఆ టైం అయిపోయింది అనమాట ఇప్పుడు. ఇంక ఈ ఫ్రిడ్జ్ కూడా అంతా డస్ట్ పట్టేసింది, తుడుస్తున్నాను. ఫ్రిడ్జ్ కూడా బాగా డీప్ క్లీన్ చేయాలి, లోపలంతా చాలా రోజులు అయిపోయింది. ఒక రోజు పెట్టుకొని క్లీన్ చేయాలి ఈ ఫ్రిడ్జ్ కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, టీవీ పెట్టుకొని చూస్తున్నారు. అందుకే ఈ పిల్లలు ఇంకా అక్కడ ఉండకుండా టీవీ పెట్టేసరికి హాల్లోకి బెడ్రూమ్లోకి తిరుగుతూ ఉన్నారు. ఇంక ఈ మిషన్ వచ్చేసి సెకండ్ హ్యాండ్లో కొన్నాం ఫ్రెండ్స్. ఇది అంటే నేను ఎవరి స్టిచ్ చేయనులేండి, వచ్చు బట్ ఎవరి చేయట్లేదు. పిల్లలవి నావైతే స్టిచ్ చేసుకుంటాను. డస్ట్ చూడండి అసలుకి పైన ఉన్నట్టే లేదు దులుపుతున్నప్పుడు బోజు, కానీ అంతా దులిపైపోయిన తర్వాత అయితే చాలా డస్ట్ అనిపించింది. ఇంకా ఈ విండోస్కి ఆ షెల్ఫ్లకి కొన్ని కర్టన్స్ కుట్టాను, శారీతో కుట్టాను. ఈ శారీ నాకు బాగా నచ్చింది, ఇవి ఫ్లవర్స్ వచ్చాయి, కలర్ కూడా బాగా మంచిగా బ్రైట్గా అనిపించింది, అందుకని కుట్టాను కర్టన్స్. ఇవి కర్టన్స్ ఏంటంటే విండోకి నార్మల్గా డోర్స్కి వీటికి కొనొచ్చు, బట్ అవి కొన్నవి ఏంటంటే బయట వెలుతురు లోపలికి కనిపించదు కర్టన్ వేస్తే, కర్టన్ తీయాలన్నమాట. ఇంకా అవి థిక్గా ఉంటాయి. సో నేను అందుకని చెప్పేసి ఇవైతే కుట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి మా అమ్మది, అమ్మ ఇచ్చింది. పిల్లలకి ఏదైనా ఫ్రాక్ అది కుడదామని చెప్పేసి పోయినసారి ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాను. బట్ నాకెందుకో ఇది విండోస్కి అలా కుడితే బాగుంటది, మంచిగా ఉంది చూడడానికి అనిపించింది. సో అందుకని చెప్పేసి విండోస్కు ఇలా కుట్టాను అనమాట. ఇది కొంచెం ఎక్కువ పల్చగా ఉంది కాబట్టి ఇంకా అందుకే లే పిల్లలకి ఫ్రాక్ కుట్టలేదు మెయిన్ వచ్చేసి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది క్లీన్ చేయడం. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్, నిన్న క్లీన్ చేశాను ఇదంతా. ఈ విండోస్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అదే విండోస్కి కర్టన్స్ వేశాను కదా అవే అనమాట, సారీ విండోస్ అన్నాను. ఆ కర్టన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, ఆ పెయింటింగ్స్ నేనే వేశాను. ఇంకా పైన టెడ్డీ బేర్లు అవి పైన పెట్టేశాను. కింద పెడితే ఏంటంటే వీళ్ళు పద్దాక పిల్లలు వాటిని తీయడం, జిప్పులు తీయడం, అలా మట్టిలో వేసి వాటిని పాడు చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి, అది కాకుండా ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఇది నాది ఇది నాది అని చెప్పేసి. అందుకని పైన సర్దేశాను, చూడడానికి బాగుంటది అని చెప్పేసి. ఇంకా ఇవి డోర్కి చూస్తున్నారు కదా, డెకరేటివ్గా అదే పైన డోర్కి తగిలించాను కదా, అవి కూడా నేనే అల్లాను అనమాట ఊలుతోటి. మా మంచాలు అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా బెడ్ మంచం ఉంది కానీ అది కూడా ఊర్లో ఉండిపోయింది అనమాట. అది వచ్చేసి బెడ్రూము. ఇంకా ఇది హాల్ ఫ్రెండ్స్, హాల్ అన్నమాట. ఈ హాల్ అయితే ఇప్పుడు క్లీన్ చేశాను. అక్కడ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి కదా టీవీకి అటు ఇటు, ఆ బటర్ఫ్లైస్ కూడా నేనే వేశాను. ఇక్కడ డోర్ క్లోజ్ చేశాను కదా, అటు నుండి వెళ్ళాలి బెడ్రూమ్ కి. ఇంకా ఈ విండో కూడా కుట్టేశాను అనమాట కర్టను. అసలు మెయిన్ ఈ కర్టన్స్ ఎలా ఉన్నాయి నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. బయట వెలుతురు కూడా కర్టన్ వేసినా కూడా బయట వెలుతురు లోపలికి కనిపిస్తుంది. మెయిన్ నాకు అందుకే నచ్చింది. కలర్ కూడా బాగుంది, ఫ్లవర్స్ కూడా బాగా వచ్చాయి కదా. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కొన్ని బర్డ్స్, రెండు రెడ్ కలర్వి, అవి కూడా నేనే వేసాను పెయింటింగ్. ఇంక ఇటువైపు కనిపిస్తుంది కదా అక్కడ అది కిచెను. బట్ కిచెన్ అయితే సర్దలేదు. కొన్ని ఆర్డర్ పెట్టాను కిచెన్ లోకి, స్టాండ్ ఒకటి, జార్స్ అవి వచ్చాక చేస్తాను.